చూస్తే ఆడెంత ఈడెంత అన్నటువంటి టైప్లోనే ఉంది.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు అంటే హుందాతనం పాటించి గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి అని అడిగారు కుటుంబాన్ని.
హ్మ్. హ్మ్.
కుటుంబం దగ్గరికి వెళ్ళి అడిగారు కదా, చేశారు.
అవును. హ్మ్.
అప్పటి నుంచినే ఒక ఇది బిగిన్ అవుద్ది. ఇది ఎట్లా ఉంటుందంటే హీరోయిక్ వర్షిప్ అంటారు దీన్ని. అంటే ఇప్పుడు కొంతమంది వాళ్ళు చెప్పిన, ఇప్పుడు నరేంద్ర మోడీ పాకిస్తాన్ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడితే మనం సంస్కారం అంటాం.
హ్మ్.
పాకిస్తానుడు ఏం ప్రొజెక్ట్ చేస్తాడు అక్కడ? మా ముందుకు వచ్చి దండం పెట్టాడు అంటాడు.
అవును.
అట్లాగే వీరకట్టర్ బ్యాచ్ అంటారు, ఏం దాడికి అంటారు. కానీ రూల్ రూలే. అట్లాగే ఇక్కడ కూడా ఏమీ ప్రత్యేకమైనటువంటిది కాదు, ఒక బాధ్యతగా ఆయన దండం పెట్టాడు.
హ్మ్.
దాన్నే సహించలేనప్పుడు ఇక ఆ తర్వాతన విజయం దగ్గరకు వచ్చేటప్పటికి అంటే జనసేన కార్యకర్తలాగా వర్మ ప్రవర్తించాలి. అతను అట్లా ప్రవర్తించడం సాధ్యం కాదు కదా. అతను తెలుగుదేశంలో పుట్టి పెరిగినోడు, ఎట్లా ప్రవర్తించగలుగుతాడు అతను? అతనికి ఇక ఎట్లాగ ఉండాలి, వీళ్ళ కార్యకర్త ఎట్లా మాట్లాడాలో ఎట్లా మాట్లాడాడో అట్లా మాట్లాడాలి. కానీ తెలుగుదేశం అసైన్ చేయడం వల్ల అతను పవన్ కళ్యాణ్ గెలిపించే పనిలో ఉన్నాడు ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అవును. హ్మ్.
అంతే తప్పించి అతనేమి జనసేన కార్యకర్త కాదు, జనసేన వీరాభిమాని కాదు.
అవును. కాదు.
అలాగని పవన్ కళ్యాణ్ ద్వేషించేవాడు కాదు, దూషించేవాడు కాదు.
హ్మ్.
కానీ ఇట్లా ఉంటుంది. అయితే వీళ్ళకి ఎట్లా ఉంటుంది, నువ్వు ఇక ఉంటే మాతో ఉండు అంతే. ఇప్పుడు ఎట్లా ఉన్నది ఇవాళ పేపర్లైనా టీవీలైనా ఎట్టుంది, నువ్వు ఉంటే మాకు అనుకూలంగా మాట్లాడితేనే మావాడివి, లేదంటే ఎదురోడికి రాసేస్తావు నిన్ను, అంతే.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు మంచి చేసినప్పుడు మంచి చెప్తాను అబ్బాయి, చెడు చేసినప్పుడు చెడు చెప్తానంటే నచ్చట్లేదు కదా.
అవును.
అట్లాగే ఉంటుంది వర్మ జీవితంలోనైనా సరే. నేను గతంలోనే ప్రస్తావించి, ఎందుకని నాకు ఎప్పుడు అనిపించింది,
హ్మ్.